మేము అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పదవులు శాశ్వతం కాదు. ఈ పదవి ఉంది, ఈ పదవే నాకు ఉంటుంది అనే భావన ఎవరికి కూడా మంచిది కాదు. పదవి సర్వీస్ కోసం, ప్రజలకు మనం ఏం చేశామన్నది నిలుస్తుంది. పది మందికి మనం సేవ చేస్తే నగరానికి ఏం చేస్తున్నాం, నా వెస్టెడ్ ఇంట్రెస్ట్ కంటే నగరానికి ఏం చేస్తున్నాం అన్న భావంలో మనం పనిచేస్తేనే మనం శాశ్వతం. నేను ఇవాళ ఉన్నాను, రేపు వస్తానో రాదో నాకు తెలియదు, వెరీ క్లియర్. ఇంత అవకాశం ఇచ్చింది నగరం ఒక పట్టు, ఒక అవగాహనతో నేను చేయాల్సిన పని అంతా చేశాను. ఇవాళకి ఏ స్వార్థం లేకుండా నేను ఈ రోజు వరకు కూడా ఒక సొంతం కోసం ఎవరికి రికమెండ్ చేయలేదు. నగర అభివృద్ధి దృష్ట్యా ఈ రోజు వరకు పనిచేస్తున్నాను. ఇవాళ కూడా అందుకే చెప్తాను చివరిగా, మరలా రావచ్చు రాకపోవచ్చు, I don't bother. పదవి కోసం వ్యాపారవేత్తలు కాదు. కొంతమంది లాగా పదవులు అడ్డు పెట్టుకుని సంపాదన కోసమో వ్యాపారం కోసమో ప్రలోభాల కోసమో లొంగే మనిషిని కాదు. ఒక స్థిరమైన రాజకీయవేత్తగా స్థిరమైన ఆలోచన విధానంతో ఈ రోజు దాకా పనిచేస్తాను. ఇక ముందు అంతవరకు అవకాశం ఉన్నంత వరకు ఈ నగరం నాకేమి ఇచ్చిందని నేను చూసుకున్నాను. నాకు అవకాశం ఇచ్చింది, ఇన్నిసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యే అవకాశం ఇచ్చింది, దాని రుణం తీసుకుంటాను. దానికి మీ అందరి సహకారం, నన్ను గౌరవిస్తా ఉన్నారు. ప్రతిపక్షం అధికార పక్షం చెప్పకుండా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు చక్కగా డిస్కస్ చేసి కార్యక్రమాలు తీసుకున్నాను. అమ్మ మీకు కూడా చెప్తున్నా, దయచేసి చిన్న చిన్న ఆలోచన రానియద్దు. దీనివల్ల మీకు నష్టం, అందరికీ నష్టం. అధికారులు కూడా చక్కగా పనిచేయండి, నగరాన్ని అభివృద్ధి చేద్దాం. ఒక హిస్టరీ, ఈ నగరానికి హిస్టరీ ఉంది. ఎందరో మహానుభావులు త్యాగాలు చేసిన ఫలితంగా మనం ఈ స్థానంలో ఉన్నాం. ఈ స్థానం శాశ్వతంగా ఉండేది. మనం ఉంటాం, పోతాం, నగరం ఉంటుంది. నగరానికి మనం ఏం చేశామనేది శాశ్వతంగా ఉండాలని నేను కోరుకుంటూ నమస్కారం.
మన మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే కొన్ని సూచనలు. పద్నాలుగు బై ఒకటి నగరపాలక సంస్థ రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు సంవత్సరం ఆస్తి పన్ను పదకొండు.